నేను చానాలు బతుకుతా అనుకుంటాం, ఇది ఒక అజ్ఞానం. మొన్న ఖమ్మంలో ఒక ఆయన నా దోస్తే 2 నెలల క్రితం ఆ మసీదులో కూర్చొని మామూలుగా ఈ మ్యారేజ్ బ్యూరో నడిపిస్తాడు ఆయన. కొన్ని అబ్బాయిల ఫోటోలు ఉన్నాయి చూస్తారండి కాసిం గారు, నాకు ఇప్పుడు తీరిక లేదు, నేను తర్వాత చూస్తాను అన్నాను. బుల్లెట్ వేసుకొని వస్తాడు, స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాడు. ఒక 15 రోజులు అవుతుంది అంతే. అన్నం తిన్నాడట, కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు, చనిపోయాడు. ఎంత ఏజ్? 40-45 ఉంటుంది, యంగ్, బుల్లెట్ తోలుతాడు, స్టామినా చాలా ఉంది. నాకు ఎవరు గుర్తొచ్చారంటే ఏమంటే పుతిన్ ఉన్నాడు కదా, మన బెంగళూరు పుతిన్ హీరో, ఆయన జిమ్లోనే చనిపోయాడు, జిమ్ చేసుకుంటూ. వాళ్ళని చూసిన తర్వాత కూడా, ఇలాంటి చావులు చూసిన తర్వాత కూడా నేను చాలా కాలం బతుకుతా అని అనుకోవటం జ్ఞానం అంటారా అజ్ఞానం అంటారా? ఇది పరీక్షా జీవితం, ఇది మాయా జీవితం, ఇది నీటి మీద బుడగలాంటి జీవితం, ఇది రూపాయి అమ్మటరాని జీవితం. కానీ అన్నీ మనయే అనిపిస్తుంది, అంతా మందే అనిపిస్తుంది, అంతా నాదే అనిపిస్తుంది, అంతా నేనే గొప్ప అనిపిస్తుంది. వీటన్నింటికి పులి స్టాప్ పెట్టాలి. ఇలా ఆలోచించుకోవటమే అజ్ఞానం, ఇలా ఆలోచించుకోవటమే అజ్ఞానం. మనం మత్తులో లేము, అర్థమవుతుందా? మనం స్పృహలో ఉండాలి. జీవితం యొక్క యథార్థాలని కళ్ళెదురుగా సాక్ష్యాలుగా కానొచ్చినప్పుడు వాటిని స్వీకరించాలి, జాగ్రత్త పడాలి. ఇలా చెప్పుకుంటూ పోతే పిల్లలకి స్పిరిచువాలిటీ నేర్పించకపోతే తల్లిదండ్రుల పట్ల పెద్ద విలన్లు వాళ్ళే ఇప్పటికే అయ్యారు. ఇది పరిష్కారం వైపు మనం నడిపించుకోవాలి, పరిష్కారం వైపు మనం ఇప్పుడు ఆలోచించుకోవాలి అందరం, పరిష్కారం వైపు. ఎందుకు అంటే ఇది స్పిరిచువాలిటీలో అంటే మనం హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు అనే వ్యవహారం పక్కన పెట్టాలి. ఆ వ్యవహారం పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం స్పిరిచువాలిటీని ఇప్పుడు వాళ్ళకి నేర్పించకపోతే మరి వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇటు చూస్తే ఆయుష్ తగ్గిపోతుంది, అర్థమవుతుందా? చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే సమస్యల సుడిగుండంలో ఉన్నాం మనం. 30 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కావట్లేదు. ఇంతకుముందు 18-20 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు కాలం అంతా బాగుంది, అందరికి ఆడపిల్లగాళ్ళు దొరికారు, పెళ్లి కొడుకులకి పెళ్లి కూతుర్లు దొరికారు, పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు దొరికారు. కానీ ఇప్పుడు దొరకట్లేదండి, ఇప్పుడు దొరకట్లేదు. ఎందుకంటే మొత్తం ఆపరేషన్లు వచ్చి 30 సంవత్సరాలేమో. మానవ దైవం అంటున్నాడు, నేను ఏదైతే ఒక సిస్టమ్ పెట్టానో, ఒక ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేయనంత వరకు మీరు డిస్టర్బ్ కారు, ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేస్తే మీరే డిస్టర్బ్ అవుతారు, మీరే ఆ భయంకరమైన నష్టంలో పడిపోతారు అని చెప్పి దైవం తెలియజేశాడు. అర్థమవుతుందా? ఆపరేషన్లు వచ్చినాయి. ఇప్పుడు మా అమ్మ, మేము నలుగురం, ఇట్లా మా తాతోళ్ళు మా నాన్నోళ్ళు 6 8 మంది, ఇలా వాళ్ళకి ఈ లక్షల సంవత్సరాల నుంచి సృష్టిలో ఏ లోటు లేకుండా వచ్చింది. ఒక ఆపరేషన్ తీసుకొచ్చేసరికి 30 సంవత్సరాలకి ఎంతమందికి ఆడపిల్లగాలు దొరకట్లేదు. పెళ్ళిడికి వచ్చినటువంటి ఈ 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, 35 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి వివాహాలు కాకపోతే, వాళ్ళ కుటుంబ వ్యవస్థ లేకపోతే వాళ్ళు కూడా ఉప్పు కారం తింటున్నారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలని చికాకు చేయాలని చూస్తూ ఉంటారు. ఈ యొక్క మెంబర్ మీద ఉండి మనం అంటే ఈ భయానక పరిస్థితులు, కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. దేవుణ్ణి నమ్మకపోగా దైవత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి ఈ లోకంలో నేనే శాశ్వతం, నేనే పెద్ద గొప్ప, నేనే పెద్ద మనగాన్ని, మా జాతి గొప్ప, మేము గొప్ప అని అనుకోవటం అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి లేదు. అందరూ అన్నదమ్ములమే. అందరూ ఈ పరిస్థితులకి, ఈ నష్టానికి మీరు ఇప్పుడే దాని పరిష్కారం వైపు అడుగులైపోతే ఇంకా భయంకరమైనటువంటి నష్టాలని సవిచూడాల్సి వస్తుంది. ఎవరిది వాళ్ళకే కాదండి, ఇది సమాజ సమస్య. అదే మావోడు మంచోడు, మావోడు మంచోడు అదంతా పక్కన పెట్టాలి, మా అమ్మాయి మంచిది అదంతా ఆ వ్యవహారం అంతా కూడా తీసి పక్కన పెట్టాలి. పరిష్కారం వైపు అడుగులేయండి. ప్రతి సమాజం పరిష్కారం వైపు అడుగులేయండి. లేకపోతే ఇక ఇప్పటికే చూడండి, పెళ్ళైన తర్వాత వెంటనే ఏలు పడుతున్నారు. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో కొన్ని విలువలు, అత్తగారి విలువేంది, మామగారి విలువేంది, ఆడపడుచు విలువేంది, ఇంట్లో ఎవరికి ఎలాంటి ప్రియారిటీ ఇవ్వాలి, ఎవరికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి తెలిసేది. ఇవాళ అలా కాదు, పెళ్ళైన 3 నెలలకే ఏర్పడుతున్నారు. మొత్తం అత్త అంటే లెక్కలేదు, మామ అంటే లెక్కలేదు. అర్థమవుతుందా? ఈ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా చిన్న భిన్నమై ఉండేది. వాళ్ళకి వెంటనే ఆ పిల్లగాలు పుడితే ఆ పిల్లగాలకి ఏడిపించకుండా ఉండటానికి సెల్లిచ్చి వాళ్ళని కామో చేస్తున్నారు. వాళ్ళు సెల్లికి ఎడిట్ అయిపోతున్నారు. విలువలు నేర్పట్లేదు. కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. విలువలన్నీ కూడా మంట కలిసిపోయినాయి. ఇదంతా ఎందుకు అంటే ఆధ్యాత్మికత లేదు, దేవుడి భయం లేదు. దేవుడి భయం లేకపోవటం వల్ల కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. పిల్లలు నేర ప్రవృత్తికి అలవాటు పడుతున్నారు. అర్థమవుతుందా? ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించకపోతే ఇది ఒక మాయా జీవితం, ఇది పరీక్షా జీవితం. దాని పర్యవసానం వాళ్ళు తప్పనిసరిగా ఆ కుటుంబం కానీ, ఆ వ్యక్తి కానీ, ఆ తల్లిదండ్రులు కానీ ఆ యొక్క నష్టాన్ని తప్పనిసరిగా సవిచూస్తారు. తందాక వస్తే కానీ అర్థం కాదనే విషయం పక్కన పెట్టాలి. ఎవరికి వాళ్ళే, వాళ్ళ అమ్మాయిగా చేసింది మా అమ్మాయి కాదుగా, వాళ్ళ అబ్బాయిగా చేసింది మా అబ్బాయి, రేపు మీ అబ్బాయి కూడా చేస్తాడు, రేపు మీ అమ్మాయి కూడా చేస్తుంది. అప్పుడు నువ్వే, ఇప్పుడు వాళ్ళు ఏడుతున్నారు, ఇప్పుడు నువ్వే ఏడుతావు, అప్పుడు నువ్వే ఏడుతావు.